ఈ Brain Stroke రావడానికి అంటే ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉంటుందా డాక్టర్? ఎవరికైనా రావచ్చు అంటారా?
ఎవరికైనా రావచ్చండి. ఈవెన్ చిన్న పిల్లల 3, 4 ఏళ్ళ సంవత్సరాల్లో కూడా రావచ్చు.
3-4 ఇయర్స్ వాళ్ళకి కూడా.
3, 4 ఇయర్స్ కూడా రావచ్చు. పెద్దవాళ్ళకి కూడా రావచ్చు. మెజారిటీ ఆఫ్ the time మనం 70 నుంచి 80% మంది పెద్దవాళ్ళలో చూస్తాం. అవి ఏంటంటే రక్తనాళాల్లో బ్లాక్స్ వల్ల, through risk factors, sugar, BP వల్ల, వీటి వల్ల వస్తుంటాయి. బట్ చిన్నపిల్లల్లో ఏంటంటే ఎస్పెషల్లీ మాల్ఫార్మేషన్స్ ఉంటాయి. అంటే పుట్టుకతోనే వాళ్ళ రక్తనాళాలు కొంచెం అబ్నార్మాలిటీస్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళలో మోయా మోయా డిసీజ్ అంటాం. వేరే మేజర్ బ్రెయిన్కి పోయే మేజర్ రక్తనాళాలు సన్నగా అయిపోతాయి. సో దానివల్ల ఏంటంటే చిన్న పిల్లల్లో కూడా స్ట్రోక్ అనేది రావచ్చు. కొన్నిసార్లు బ్లడ్ రిలేటెడ్ అబ్నార్మాలిటీస్ ఉంటాయి. సికిల్ సెల్ డిసీజ్ అంటాం. అంటే ఏంటంటే బ్లడ్లో ఉండే క్లాటింగ్ తత్వం ఎక్కువగా అయిపోతుంది. ప్లస్ బ్లడ్లో ఉన్న హెమోగ్లోబిన్ మారుతూ ఉంటుంది అనమాట, క్లాట్ అయ్యే తత్వాన్ని పెంచుతుంది అన్నట్టు. సో దాని కారణంగా రక్తనాళాలు బ్లాక్ అయ్యి వాళ్ళకి స్ట్రోక్స్ లాగా వస్తాయి. సో ఏజ్ గ్రూప్ ఏదైనా ఉండొచ్చు, కారణం బట్టి ఉంటుంది ట్రీట్మెంట్ అనేది కూడా. పెద్దవాళ్ళలో ట్రీట్మెంట్ అనేది ఒకలాగా ఉంటుంది, చిన్న పిల్లల్లో ఒకలాగా ఉంటుంది. సో కారణం ఏంటి అన్నది ఐడెంటిఫై చేసి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మనం మళ్ళీ నెక్స్ట్ స్ట్రోక్ రాకుండా ప్రివెంట్ చేసుకోగలుగుతాము.
ఇప్పుడు వన్స్ స్ట్రోక్ వచ్చిన తర్వాత చాలా వరకు సిమ్టమ్స్ అందరూ కనిపెట్టలేకపోయి ఉండొచ్చు. అందులో చిన్నపిల్లలు అంటే చెప్పలేని పరిస్థితి కూడా ఉంటుంది. సో ఎలా అలర్ట్ అవ్వాలంటారు పేరెంట్స్ వాళ్ళు? చిన్నపిల్లలు కనిపించే కామన్ సిమ్టమ్స్ ఏంటి?
పెద్దవాళ్ళలోని చిన్నపిల్లలైనా నరాలకు సంబంధించి సిమ్టమ్స్ అనేవి ఒకేలాగా ఉంటాయి. అంటే సడన్గా కాలు చేయి వీక్నెస్ రావడము, మాట తడబడ్డము, లేదా సడన్గా కామన్గా ఉండేదాని సిమ్టమ్స్ కంటే వాళ్ళు నడిచే విధానంలో తేడా రావచ్చు. ఇట్లా నడుస్తున్నప్పుడు కొంచెం లాగుతూ నడవచ్చు. ఆర్ వాళ్ళు చిన్న మరీ చెప్పలేని వాళ్ళు ఏడుస్తుంటారు కంటిన్యూస్గా. వాళ్ళలో కాలు చేతులు కదలిక చూస్తే ఒక సైడ్ కాలు చేయి కదలిక తక్కువగా ఉంటుంది.
ఓకే.
సో ఎస్పెషల్లీ చిన్న వాళ్ళు, పెద్దవాళ్ళు అంటే అట్లీస్ట్ వాళ్ళు చెప్తారు, అరే నేను కాలు చేయి పైకి లేపలేకపోతున్నాను అట్లా చెప్పగలుగుతారు. బట్ చిన్న వాళ్ళలో ఏంటంటే వాళ్ళు స్పాంటేనియస్గా చూస్తున్నప్పుడు కాళ్ళు చేతులు ఒకవైపు తక్కువగా కదిలిస్తున్నప్పుడు అలాంటప్పుడు మనము మెయిన్గా ఐడెంటిఫై చేయాల్సి ఉంటుంది. సో అలా అనిపించినప్పుడు ఇమీడియట్గా ఒక స్కానింగ్ అవి చేసుకుంటే మనము ఐడెంటిఫై చేయడానికి మనకు ఉంటుందన్నమాట.